Hello,
Hello,
Mahipal Yadav అండి.
చెప్పండి.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మీరెక్కడి నుంచి మాట్లాడతారు?
జయశంకర్ భూపాలపల్లి.
ఆ! చెప్పండి. ఫోను చేసింది మీరే, మళ్ళా ఎక్కడి నుంచి మాట్లాడతారంటే, మీరు మాట్లాడేది ఎక్కడి నుంచో చెప్పాలి.
మీరు ప్రశ్నించే గొంతుకలు కదా.
విషయం చెప్పన్నా. నేను హైదరాబాద్‌లో ఉంటాను తెలుసు కదా మీకు.
తెలుసు మాకు. ఇంతవరకు రైతు బంధు పడలేదు.
అవును.
మీరు ప్రశ్నించే గొంతుక కదా, అందుకే నీకు ఫోన్ చేసిన.
నువ్వు ప్రశ్నిస్తావన్నా?
నువ్వు ప్రశ్నించే గొంతుక కాబట్టి నేను అడుగుతున్నా.
అవును. నేను ప్రశ్నిస్తాము అంటున్నాను. రాకపోతే రైతుల తరపున మాట్లాడతాము అంటున్నాను.
చెప్తున్నా కదా, 2 ఎకరాలన్నర భూమి ఉన్నది, ఇంతవరకు రైతు బంధు పడలేదు మాకు.
అవునన్నా అడుగుదాం మరి ఇప్పుడు నేను సంతకం పెట్టేది కాదు కదా!
నువ్వు సొంతగా అంటే brs గవర్నమెంట్ వేరుంటది, congress గవర్నమెంట్ వేరుంటుందా అండి?
ఆ!
చెప్తున్నారు కదా మొత్తం గల్లాలు నింపుకుంటా.
గల్లలా? ఇప్పుడు విషయం చెప్పన్నా. ఇప్పుడు రాలేదు నేను మనందరం కలిసి అడిగితే ఇప్పుడు వాళ్ళు ఒక 10, 15 రోజులలో ఫిబ్రవరి లోపు మొత్తం వేసేస్తామని చెప్తున్నారు కదా!
అలాగే kcr గారు 20 తారీఖు డిసెంబర్ 20 నుంచి మొదలు పెడితే జనవరి 15, 20 వరకు అయిపోయేది.
జనవరి?
జనవరి 20, 25 వరకు అయిపోయేది రైతు బంధు కంప్లీట్.
అవును. ఇప్పుడు 26 తారీఖు. మరి ఒక 10 రోజులు, 20 రోజులు లేట్ అయితుంది.
2 ఎకరాల వరకు కూడా పర్లేదు.
ఇస్తంటురన్న మొన్ననే ఏర్పడ్డది కదా ప్రభుత్వం అంటుర్రు.
మాట్లాడుతున్నారు కదా, మీరు ఏం చేస్తారు?
ఎవరు?
మీరు ప్రశ్నించే గొంతులని పెద్ద పబ్లిసిటీ ఇచ్చుకుంటున్నావు కదా, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అక్కడ అది ఇక్కడ ఇది అని మాట్లాడుతున్నావు కదా.
ఏం పబ్లిసిటీ అన్న? ఇప్పుడు మీరు నాతోని గొడవ పెట్టుకోవడానికి చేసిర్రా?
గొడవ పెట్టుకోవడానికి నువ్వు జర్నలిస్టులానే మాట్లాడాలి, నువ్వు అడగాలి. నువ్వు వాళ్ళకు న్యాయం మాకు న్యాయం కాదు.
మీరెవరు? మీరు బీఆర్ఎస్ఆ?
మేము brs అయితుంది, టీఆర్ఎస్ అయితుంది, టీడీపీ అయితుంది.
ఆ!
నాకు బంధు పడలేదు ఇంతవరకు.
అవును. అడుగుదాము. ఆళ్ళు ఫిబ్రవరి లోపేస్తంటారు. మరి మీరు సమాధానం ఏమంటారు? ఫిబ్రవరి లోపు అందరికీ ఏస్తామంటున్నారన్న. ఫిబ్రవరి లోపు అంటే ఇంకొక 20 డేస్ పడొచ్చు.
నేను డిసెంబర్ 20 తారీఖు నాటేసిన, ఇప్పటికి నెల 5 రోజులు అవుతుంది. ఎప్పుడే మాకు పెట్టుబడి సాయం ఇచ్చేవాడు?
మరి ఇప్పుడు నేను congress పార్టీ కాదు కదన్నా. నేను కూడా మీ తరపున మాట్లాడుతా అంటున్నా కదా! నేను మీ లెక్కనే కదా!
మీరు మాట్లాడుతున్నారు కదా గవర్నమెంట్కు అనుకూలంగా.
నేనెప్పుడు మాట్లాడినా అనుకూలంగా? నేనెప్పుడు మాట్లాడినానా?
మాట్లాడలేదా?
నేను మాట్లాడలేదు, మాట్లాడను. నాకేం అవసరం?
మరి ఎవరి తరఫున మాట్లాడతావు?
నేను రైతుల తరపున మాట్లాడతా.
ఆహా, అందరి తరఫున మాట్లాడవా?
అదే అందరి తరపున అన్న. రైతులు వేస్తే రైతులు, నిరుద్యోగులు అయితే నిరుద్యోగులు, పేదవాళ్ళు అయితే పేదవాళ్ళు.
రైతుల తరఫున మాట్లాడు, మరి ఎవరి తరఫున మాట్లాడతావు? ఒక నువ్వు జర్నలిస్టు కదా.
హలో,
చెప్పన్నా.
చెప్పే విషయం అన్న, మేము కూడా యాదవ్సే.
ఆ! కావచ్చన్న. ఏ కమ్యూనిటీ అయినా రైతులు కదా మీరంతా.
రైతులు రైతు లెక్క అందరికి జరగాలి. మీరేదో ఏదో ఫోకస్ చేసుకుంటూ మాట్లాడితే మీ ఇక్కడ ఆల్రెడీ ఇంకొక నెల 15 రోజులు 2 నెలలు అయితే మా పొలాలు కోతకు వస్తాయి ఇక్కడ.
నెల రోజులకు కోతకొస్తాయా?
నెల 15 రోజులు అయితే కోతకు వస్తాయి. మార్చి ఎండింగ్, ఫిబ్రవరి ఎండింగ్ లో తడి మానుపుడే ఉంటది.
ఓకే. ఓకే.
నోటు చేసుకో, జయశంకర్ భూపాలపల్లి, మొగులపల్లి మండల్,
ఏం పేరు మీ పేరు?
అనిల్ కుమార్ యాదవ్.
ఓకే.
ఇది కరెక్ట్ కాదు మీరు మాట్లాడేది.
నేనేమన్నా అన్నా ఇప్పుడు మిమ్మల్ని?
మీరు ఏ గవర్నమెంట్ అయినా మీరు ప్రశ్నించాలి, ఇది కరెక్ట్ కాదని చెప్పాలి.
అవును. రైతు బంధు ఇప్పటి వరకు ఎయ్యకపోవడం కరెక్ట్ కాదు అని అంటున్నా. ఇంకేం చెప్పాలి?
ఇంతవరకు రైతు బంధు రాలేదు, మీ ఏం చేయాలి?
బూతులు ఎందుకులే అన్నా.
మా బాధ ఎవరు చెప్పుకోవాలి? మీలాంటి వాళ్ళు చేయబట్టే కదా మీరే పబ్లిసిటీ చేయబడుతారు ఇవాళ రేపు. మీకే ఉంది, మాకు లేదు.
ఏమని? <coughs> ఇప్పుడు నేనేం చేయాలన్నా?
మీరు ప్రశ్నించాలి గవర్నమెంట్ తరఫున. వాడు ఇత్తా ఇత్తా అని చెప్పు, లేకపోతే లే అని చెప్పు. రైతు బంధు ఆడితే చెప్తాం కొడతాం కూడా అంటాడు.
ఈ వాళ్ళయి నాకెందుకులే అన్న వాళ్ళ ముచ్చట్లు గాని.
అన్న రాలే, నువ్వు చెప్పు, నీ మనస్సాక్షి చెప్పు అన్న. అన్న రాలేదా?
ఆ!
అన్న రాలేదా? మంత్రులే కానీ తీన్మార్ ఇది ఇంక్లూడింగ్ తీన్మార్ మల్లి గారు కూడా అన్న రాలేదా? ఫోన్ చేసి మాట్లాడినా లైవ్ లో నేను కూడా. నాకైతే టాలెంట్ ఉన్నది, నేను ఎంకామ్ స్టూడెంట్ నేను కూడా.
ఎంకామ్ స్టూడెంట్‌వే కదా! మరి నేను అనలేదు కల్వకుంట్లోళ్ళు నన్ను అంటుండు కదా!
కల్వకుంట్లో అంటూ అంతా జరుగుతుంది అన్న. నేను brs పార్టీకి నేను అది ఇది గలలింపడం రాలేదు. నేను రైతుల పక్షాన నా బాధ ఇది, నేను అడిగే క్వశ్చన్ నిన్ను.
అవును. మీరు అడిగిర్రు. నేను మీరన్నది కరెక్టే. మీకు రైతు బంధు రావాలని నేను కోరుకుంటున్నా. కొట్లాడదాం.
నువ్వు ఒక బీసీ కాబట్టి నీకు ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు వన్ సైడ్ మాట్లాడుతున్నావు కాబట్టి నీ కామెంట్ చూడు, నువ్వు నీకేమని పెడతారో నువ్వు కామెంట్ చూడు.
ఆహ్, ప్రశ్నిద్దాం. నేను ఏం వన్ సైడ్ మాట్లాడినా అన్న? ఇప్పుడు మీరు మాట్లాడిన దానికి
నువ్వు గవర్నమెంట్ ప్రశ్నించే విధంగా ఉండాలి కానీ అనవసరంగా మాట్లాడు, వాడేదో ఇస్తే నాలుగు మెతుల కోసం మాట్లాడు, అది కరెక్ట్ కాదన్న mahipal yadav అన్న.
ఆ? ఎవరిచ్చిర్రన్నా? మీరు ఇగో ఇట్లా ఇప్పుడు రైతు బంధు కోసం మాట్లాడి నన్నే ఉల్టా పల్టా మాట్లాడతారు.
ఎవరన్నా
మళ్ళా నన్నేమన్నా అంటారు. నాకు నాకేమిచ్చిర్రు చెప్పు? ఎవరిచ్చిర్రు? ఏమిచ్చిర్రు?
మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా, నేను
ఆ! ఇప్పుడు నాకిప్పుడు ఎవరేమిచ్చిర్రు?
నీ కామెంట్లు చూసుకో, నీకేమి ఇచ్చిర్రు, నువ్వేం
మీరు కామెంట్లు కాదు. మీరేమంటారు డైరెక్ట్ ఫోను చేసి?
నేనేమంటున్నా అంటే నువ్వు ప్రశ్నించే గొంతు కాబట్టి కరెక్ట్ మాట్లాడాలి, వాస్తవం మాట్లాడాలి, లేకపోతే సపరేట్గా ఇంట్లో వాడు.
ఇట్లా మాట్లాడతారా ఎవరన్నా? మీరు రైతు బంధు రాలేదన్నారు. మీరిప్పుడు రైతు లెక్క మాట్లాడాలి గానీ, ఒక brs క్యాండిడేట్ లెక్క మాట్లాడుడు అవసరమా నాకు?
brs క్యాండిడేట్ లా మాట్లాడతలేను. మన యొక్క
మరిగ ఇప్పుడు నేనేం తప్పు మాట్లాడినా? ఒక విషయం గీ మాట తప్పు మాట్లాడినావన్నా అంటే, ఆహాహా!
అది గీడ డబ్బులు పెట్టు ఇంకా kcr ఇచ్చిండు. గీడ గవన్ గురించి వీని గురించి మనకెందుకే?
ఆ?
మనకెందుకు చెప్పు.
ఏ డబుల్ బెడ్‌రూము?
ఒకప్పుడు తీన్మార్ మల్లి గారు కూడా మీకు సాయం తోచిన సాయం చేయండి అని ఫోన్ పే గూగుల్ పే నంబర్ ఇచ్చి సాయం చేయండి అని ఇవాళ రేపు వాడు రైతులనే చెప్పులతో కొడతా అంటాడా? ఏ విధంగా అంటాడు?
మీరు ఆయనకు ఫోను చేయండన్న విషయము.
మాట్లాడినా మీరు కూడా చెప్పాలి కదా, ఏ విధంగా అంటావు, నువ్వు ప్రశ్నించాలి కదా.
నేను అనలేదంటుండంటే మళ్ళా?
ఏ రకంగా అంటాడు? మీ అందరు తలుచుకుంటే వాడు బద్దికి రాడు. రేపు పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలు నేను మా నల్గొండ ఇదే మా కాన్స్టిట్యున్సీ.
ఆ! కావచ్చు కానీ నేను అనలేదు కల్వకుంట్లోళ్ళని అన్నప్పుడు మనం ఏమనొస్తది?
మీరు ప్రశ్నించాలి గొంతుకలు. మీరు ఏం చేస్తారు చెప్పుర్రి అన్నా? నీకున్న జాతికున్న మన జాతికున్న గౌరవాన్ని నేను గౌరవిస్తానా? నువ్వు కరెక్ట్ కాదు, ఇది నువ్వు చేస్తున్నావు సపోర్ట్ అయ్యి లేకపోతే ఇంట్లో వాడిని, అంతేగాని నువ్వు ఏదో అది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ అనుకూలం ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మీరు ప్రశ్నించాలి అంతే. ఎవడైతేనే మీ కామెంట్లు చూసుకున్నారా మీరు ఇంతవరకు? మీ కామెంట్లు ఏం పెడతారు చూసుకున్నారా మీరు ఏ వీడియోలైనా?
నాకు టైం ఎక్కడుంటది? కామెంట్లు చదివేంత టైం ఉంటదా నాకు?
ఏముంటదా? ఏముంటాయి చెప్పు. నీకు టైం ఉండకపోతే నువ్వు యాదవ్స్ యొక్క మన జాతి యొక్క ఇజ్జత్ తీస్తాను ఒకడు అంటాడు, వాడు అట్లా అంటాడు, వాడు ఇట్లా అంటాడు, వాడు నాలుగు ఎంగిలి మెతుకులు ఎత్తారా ఒకడు అంటాడు.
వాళ్ళకి తెలవకంటుర్రన్న అమాయకులు.
అంటే నేను అమాయకున్నా మరి?
అవును. మీరు అమాయకులే మరి.
నేను అమాయకున్నా? ఏ రకంగా అమాయకున్నా అయితే చెప్పు.
అమాయకుడు కాకపోతే ఎవరో ఇప్పుడు నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు. నేనేమన్నా ఒక మాట అన్నానా?
అనలేదు.
మరి ఇంగ నువ్వు నేను ఇప్పుడు congress పార్టీకి నేనేమన్నా అధికారం పార్టీకి ఏమైనా అనుకూలంగా మాట్లాడినా? ఒక్క స్టేట్‌మెంట్ చెప్పు. గిది కాదు, గిది అనుకూలంగా మాట్లాడినావని అన్నప్పుడు నువ్వు ఏది గీ మాట తప్పు అన్నావని ఏది చెప్పకుండానే ఇప్పుడు మీరు నన్ను టార్గెట్‌గా మాట్లాడడం అంటే ఇగ మీరు అమాయకులు కాకపోతే.